మహబూబాబాద్ జిల్లా మున్సిపాలిటీ పరిధిలోని 13వ వార్డు నందు మానుకోట ఎమ్మెల్యే భూక్యా మురళీనాయక్, జన్నారెడ్డి భారత్ బంద్ రెడ్డి ఆదేశాల మేరకు రామచంద్రపురం కాలనీ నందు మానుకోట పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఇంటింటికి ప్రచారం నిర్వహించిన వార్డు కౌన్సిలర్ బుజ్జి వెంకన్న, ఆరెందల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సోనియా గాంధీ ఆశీస్సులతో రాహుల్ గాంధీ ప్రధాని మంత్రిగా చేయటమే లక్ష్యంగా రేవంత్ రెడ్డి 5 గ్యారంటీలను అమలు చేసిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో గద్దెనెక్కించే విధంగా అందరం కష్టపడి పనిచేయాలని మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్ మానుకోట జిల్లా కోసం ఎన్నో విధాలుగా కృషి చేశారని, ఏ గడపకు వెళ్లి కదిలించినా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి, బలరాం నాయక్ ఎంపీ కావాలి అని ప్రజలు కోరుకుంటున్నారని, ఈ మెజారిటీ బంపర్ మెజారిటీగా 3,50,000తో గెలిపించి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేయటమే ఏకైక లక్ష్యంగా ముందుకు వెళ్లాలని పార్టీ నాయకులకు సూచనలిచ్చారు. ఈ ప్రచారంలో నాగుల మహేందర్, అంబాల లక్ష్మయ్య, దైదా రవీందర్, వేల్పుల రాజు, దిండు పోలమ్మ, కొత్తపల్లి కేశవరావు, మహమ్మద్ అప్సరి, గొలుసుల రమ, దుస్సా పూజ, బానోతు సుజాత, తుమ్మా మహేష్, తప్పెట్ల రాధాకృష్ణ, పసుపులేటి కమలాకర్, డోలి వెంకన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రచారం చేయడం జరుగుతుంది. వారి యొక్క ప్రచారం, ప్రజల స్పందన చాలా అద్భుతంగా ఉన్నది. ఎవరు పోయినా, ఏ ఇంటికి పోయినా, ఏ గడప తొక్కినా మేము కాంగ్రెస్కే ఓటేస్తాం. ఈ 5 నెలల కాంగ్రెసు రేవంత్ రెడ్డి నాయకత్వంలో వారు చేసే అభివృద్ధి పనులు ఎంతో అద్భుతంగా ఉన్నాయి. రేపు కూడా ఇక్కడ బలరాం నాయక్ కాంగ్రెస్ గెలిస్తే సెంటర్లో కాంగ్రెసే ప్రధాని అవుతుంది, రాహుల్ గాంధీ ప్రధాని కావాలని మరి ప్రజలు మాకు చెబుతున్నారు. మరి ఈ విజయం గెలుపు కరెక్టే కానీ 3 లక్షల పైచిలుకు మెజార్టీతో గెలవాలని మేము ఇంటింటిగా ప్రచారం చేయడం జరుగుతుంది. ఈరోజు బీఆర్ఎస్ బీజేపీ 10 ఏళ్ల పాలనలో ఏం చేసిందో, ప్రజలు ఏ విధంగా నష్టపోయిల్లో ఇవాళ ఒకసారి అందరం కూడా ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే 10 ఏళ్ల పరిపాలన బీజేపీలో, బీఆర్ఎస్ 10 సంవత్సరాల పరిపాలనలో అధిక ధరలు అంతెక్కిపోయినాయి, ఏ బీదవాడికి అందుబాటులో లేకుండా అయిపోయినాయి. దయచేసి ఆ రోజు 2014లో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఒక మంచి నూనె ప్యాకెట్ 65 రూపాయలకు వచ్చేది, డీజిల్ పెట్రోల్ 50-60 రూపాయలకు దొరికేది. ఇవాళ డీజిల్ పెట్రోలు మరి అంతు లేకుండా పెరిగిపోయింది. ఏ బీదవాడు ఇవాళ బండిలో పోసుకొని నడిపించుకునే పరిస్థితి లేకుండా పోయింది. ఇలా అధిక ధరలు పప్పు ఉప్పు కూడా అన్నీ కూడా చింతపండు పప్పు ఉప్పు కూడా అధిక ధరలు బాగా పెరిగి ఇలా బీదవాడు పొద్దంతా కష్టం చేసుకుని వస్తే ఆ 200-300 రూపాయలకు కనీసానికి ఒక నూనె ప్యాకెట్ వచ్చే పరిస్థితి లేదు. అందుకొరకు మనందరం కూడా ఈ మార్పు కోరాలని, వాళ్ళని ఓడించి మన దేశంలో రాహుల్ గాంధీని ప్రధాని చేసి ఇక్కడ బలరాం నాయక్ని బంపర్ మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ ప్రార్థిస్తున్నాను.
మహబూబాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో 13వ వార్డు నుండి కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యక్రమం నిన్ననే ప్రారంభం చేయడం జరిగింది. ఈరోజు రామచంద్రాపురంలో ప్రతి గడప గడప కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారి చేతి గుర్తుకేయాలని మేము అభ్యర్థిస్తూ ప్రజల యొక్క మనోభావాలను అనుగుణంగానే మేము ముందుకెళ్తున్నాం. వాళ్ళ యొక్క అభిప్రాయాలను పూర్తి స్థాయిలో మేము తెలుసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క తెలుసుకునేటువంటి భావాలు ప్రతి వ్యక్తి కూడా కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో రావడం కానీ, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి సంక్షేమ ఫలాలు కానీ ఎంతో అభివృద్ధి పదంలో నడుస్తున్నాయి. ఈ ప్రజలకు అందుబాటులో ప్రతి విధమైన కుటుంబానికి చేరే దిశలో ఉన్నాయని ప్రజల నుండి మాకు పూర్తి స్థాయిలో స్పందన వస్తుంది. మీ అందులో అనుగుణంగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టేటువంటి అభివృద్ధి సంక్షేమాలు పూర్తి స్థాయిలో గడప గడపకు తెలియజేస్తూ, రేపు రాబోయేటువంటి సెంట్రల్ గవర్నమెంట్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే పూర్తి స్థాయిలో రాహుల్ గాంధీ గారు.